Sairam. దేవుడు గుళ్ళకు కూడా వాస్తు తప్పదు. అంటే వాస్తు దోషం ఉంటే దేవుడి గుళ్ళకు కూడా రాబడి అంటూ ఉండదు. అలా చాలా గుళ్ళు ఉన్నాయి. నేను చాలా గుళ్ళు చూశాను, అలా దోషపూరితంగా కట్టేశారు. అంటే ఆలయ వాస్తు వేరే, గృహవాస్తు వేరే అని అడుగుతుంటారు. సరే, ఆలయ వాస్తు వేరే, గృహవాస్తు వేరే, కానీ డబ్బు రావడానికి, పేరు రావడానికి, జనాలు రావడానికి అంతా వాస్తు అంతా ఒకటే. చాలా గుళ్ళు ఉన్నాయి చాలా చోట్ల, అసలు ఎవరు వెళ్ళరు దానికి. ఆ దీపారాధన కూడా చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. అలా పాడుపడిపోయి ఉన్న గుళ్ళు చాలా చూశాను. అఫ్కోర్స్ కొన్ని గుళ్ళు నేను సరిచేశాను. సరిచేసిన తర్వాత చాలా మంచిగా జనాలు రావడం, ఇంకా గుడి కలకలలాడడం. సో దాంతో ఏంటంటే దేవుడికి కూడా వాస్తు తప్పదు అని అనిపిస్తుంది. కరెక్టే, వాస్తు బాగాలేకపోతే జనాలే రారు అక్కడికి. రోజు దీపం పెట్టడం కూడా చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. సో ప్రతిదానికి కూడా డబ్బే ముఖ్యం. జనాలు వస్తే డబ్బులు ఉంటాయి గుళ్ళో, జనాలే రాకపోతే ఎవరు వేస్తారు అక్కడ? అదే ఎంకన్నకు చూడండి, వద్దన్నా వెళ్ళిస్తాం, అన్నీ తీసుకెళ్ళి అక్కడ నీళ్ళు దోపిడీ ఇచ్చేసి వస్తుంటాం. అది అక్కడ ఎంకనుకున్న పవర్ అది. సో ప్రతి మనిషికి కూడా డబ్బే కదా ముఖ్యం. ఈ రోజుల్లో ఎలా అయిపోయిందంటే డబ్బులు ఉండాలండి. వాస్తు దోషాలు ఏమున్నా మీరు ఏమైనా చెప్పండి, దీనివల్ల ఈ జబ్బు వస్తుంది, ఇలాంటి అనారోగ్యాలతో బాధపడతారు. సరే బాధపడతాం అది తర్వాత విషయం అండి. డబ్బు ఉండాలి. డబ్బు ఉంటే జబ్బులున్నా పర్వాలేదు, హాస్పిటల్స్ ఉన్నాయి. అసలు డబ్బే లేదు జబ్బులు ఉన్నాయంటే ఇంకా చచ్చిపోతాం కదా. అంటే ఇప్పుడు నా అనుభవంలో, నా ప్రాక్టీస్లో నేను గమనించేది ఏంటంటే, ఇప్పుడు జనాలందరికీ కూడా అయ్యో ఇంట్లో ఈ దోషం ఉందండి, మీకు ఈ జబ్బులు వస్తాయంటే పెద్దగా పట్టించుకోవట్లేదు ఎవరు కూడా. డబ్బు రావాలండి మాకంతే, మీరు ఏమైనా చేయండి, డబ్బు వచ్చేలాగా చేయండి. ఇంట్లో డబ్బు ఉంటే చాలు, రోగాలు ఎలాగో వస్తాయండి. ఇప్పుడు కరోనా వచ్చింది, ఎవరైనా ఆపామా? ఆపలేంగా. సో ఇలా ఉంటే హార్ట్ అటాక్ వస్తుంది, ఇలా ఉంటే యూరిన్ ప్రాబ్లం వస్తుంది, కిడ్నీ ప్రాబ్లం వస్తుంది, గైనిక్ ప్రాబ్లం వస్తుంది, కంటి చూపు పోతుంది, క్యాటరాక్ట్ వస్తుంది. ఇవన్నీ చెప్పకండి మాకు. డబ్బు వస్తుందా చాలు. మేజర్గా యాక్సిడెంట్ జరిగి ప్రాణ నష్టం లేకుండా ఉంటే చాలు. అలా దోషం ఉంటే తీసేయండి, దాన్ని సవరించండి.
ఎందుకంటే డబ్బు వస్తుంది, యాక్సిడెంట్ అయిపోతే ఏం లాభం ఎవరి గురించి. సో ఇప్పుడు ప్రతి ఒక్కరు కూడా అదే అడుగుతున్నారు నా ప్రాక్టీస్లో, అమ్మా ఇక్కడ ఈ దోషాలు ఉన్నాయమ్మా అంటే, సరే గురువుగారు ఆ దోషాలన్నీ ఓకే, డబ్బు వచ్చేలాగా చేయండి, యాక్సిడెంట్ జరగకుండా చూడండి. సడన్గా ప్రాణం పోయిందంటే ఏం చేస్తాం డబ్బుండి కూడా, ఈ రెండు లేకుండా చూడండి చాలు. సరే, ఇది కూడా నిజమేమో అనిపిస్తుంది, ఎందుకంటే మనిషికి డబ్బే కావాలి కదా. ఊరికి ఈ జబ్బు వస్తుంది ఆ జబ్బు వస్తుంది అని చెప్పి భయపడించడం ఎందుకు అంటే యథార్థం, భయపడించడం కాదు, అలా చెప్తే ఇప్పుడు పెద్దగా ఇంపాక్ట్ ఏమి ఉండట్లేదు. అది డబ్బు రావాలి అంతే. డబ్బు ఉంటే కరెక్ట్గా, డబ్బు లేకపోతే అసలు ఏం పరువు లేదు, ఏం ఉండదు, ఎవరు చూడ్డు వాడిని. ఇంకా బ్రతకడం చాలా కష్టం. సంఘంలో డబ్బు ఉండాలి అంటే చాలు. సో ఇంట్లో డబ్బు రావాలంటే ఏం చేయాలి? యాక్సిడెంట్ జరగకుండా ఉండాలంటే నైరుతిలో దోషం లేకుండా చూసుకోవాలి. ఎలాంటి రకమైన నైరుతి దోషం ఉండకూడదు. నైరుతిలో ఈశాన్యంలో ఎలాంటి దోషం ఉండకుండా చూసుకుంటే యాక్సిడెంట్స్ అవ్వవు. ఎందుకంటే ఈ రోజుల్లో ట్రాఫిక్, ఘోరమైన ట్రాఫిక్, ఎక్కడేం జరుగుతుందో తెలీదు. రోజు చూస్తుంటాం, టూ వీలర్ వాడు, కారు వాళ్ళు, కారు తీసుకెళ్ళి ఎక్కడో కొట్టేయడం, వాకింగ్కి వెళ్ళిన వాళ్ళని కొట్టేయడం. పొద్దున్నే వాకింగ్కి వెళ్తుంటే జనాలు కొట్టేసి వెళ్ళిపోతారు, hit and run case. So ఇలా సడన్ అన్ఎక్స్పెక్టెడ్ యాక్సిడెంట్స్ లేకుండా చూసుకోవాలి, ఆ దోషం లేకుండా చూసుకోవాలి ఇంట్లో. అంటే నైరుతి ఈశాన్యం దోషం లేకుండా చూసుకోవాలి. డబ్బు రావాలి, మనం ఉత్తరం తూర్పు బాగుండాలి, దక్షిణం బాగుండాలి. అంటే సింపుల్గా చెప్తున్నాను, అంటే అన్ని మూలలు బాగుండాలి, అన్ని దిక్కులు బాగుండాలి. సో ఎంత వాస్తు బాగలేకున్నా ఉత్తర ఈశాన్యంలో ఒక ద్వారం పెట్టుకుంటే చిన్నగా డబ్బు వస్తుంది, ఫైనాన్షియల్గా అన్నీ ఓపెన్ అవుతూ ఉంటాయి, ఆపర్చునిటీస్ వస్తూ ఉంటాయి. ఇంకా ఎంత బాగా లేకున్నా వాస్తు ఒక్క ద్వారం తూర్పులో ఉత్తరంలో ఒక్కొక్క ద్వారం, తూర్పు ఈశాన్యంలో ఉత్తర ఈశాన్యంలో ఒక ద్వారం. ఎన్ని కష్టాలున్నా డబ్బు మాత్రం వస్తుంది, ఆ రిలీఫ్ ఉంటుంది. మిగతా ప్రాబ్లమ్స్ అన్నీ ఉంటాయి, కానీ డబ్బు వస్తుంది కదా, అన్నీ ఎదిరించే శక్తి కూడా వస్తుంది. సో కాబట్టి ఏం చేస్తారంటే, అందుకే అన్నారు ఉత్తరం మాతృస్థానం, ఉత్తరం ఉండాలి. కొంతమంది పై ఫ్లోర్లో కట్టుకునేటప్పుడు ఉత్తరంలో బాల్కనీ దాన్ని కప్పేస్తారు, రూమ్ పెద్దగా అయిపోద్ది కదా అని. ఉత్తరం లేకుండా పోయిందంటే మొత్తం కళ్ళంతే. ఇంకా తూర్పు లేకున్నా ఉత్తరం కంపల్సరీగా ఉండాలి. సో ఉత్తర ఈశాన్యంలో ఒక ద్వారం. కొంతమంది ఇప్పుడు కంప్లైంట్ చేస్తున్నారు, మధ్య ద్వారాల గురించి చాలామంది మాట్లాడుతున్నారండి, మధ్య ద్వారాల్లో పెట్టుకోవాలా, ఉచ్చ స్థానంలో పెట్టుకోకూడదా అని.
ఉచ్చ స్థానంలో పెట్టుకుంటేనే డబ్బు వస్తుంది. ఆ మధ్య నేను ఒక వీడియో ప్రోగ్రాం చేశాను ఒకటి, ఉత్తరంలో ఉత్తర వాయవ్యం, ఉత్తరం, ఉత్తర ఈశాన్యం ఎంతవరకు ఉంటుంది, దాని ఏరియా ఎలా కనుక్కోవాలి, దానికి ఒక చిన్న ఫార్ములా కూడా చెప్పాను. ఉత్తర ఈశాన్యం ఒక 10 అడుగులు వచ్చింది అనుకోండి, ఆ 10 అడుగుల్లో ఎక్కడ పెట్టుకుంటే ద్వారం రిజల్ట్ వస్తుంది అంటే మనం ఛానల్ ఎలా ట్యూన్ చేస్తాం, సరిగ్గా ట్యూన్ చేస్తే ఇప్పుడు ఇంట్లో మన వైఫై మోడం ఎక్కడో ఉంటుంది, కానీ ప్రతి రూమ్లో వైఫై సిగ్నల్ రాదు కరెక్ట్గా. సో మోడం కరెక్ట్గా అరేంజ్ చేస్తే ప్రతి మూలకు కూడా సిగ్నల్ వస్తుంది. ఊరికే మోడం తీసుకొచ్చి ఒక దగ్గర పెడితే కాదు, ఎక్కడ పెడితే ప్రతి రూమ్లో సిగ్నల్ వస్తుందో అలా అరేంజ్ చేసుకుంటాం. సో ఇది కూడా ఉత్తరీశాన్య భాగం ఆ ఫార్ములా ప్రకారంగా క్యాలిక్యులేట్ చేసి కట్టుకుంటే అక్కడ ఎక్కడ ద్వారం పెట్టుకోవాలి, ఈ 10 ఫీట్లో ఎక్కడ పెట్టుకుంటే మనకు రిజల్ట్ వస్తుంది అనేది ఈ మోడల్ లాగా వైఫై సిగ్నల్ లాగా ఆధారపడి ఉంటుంది. అక్కడ అలా కరెక్ట్గా పెట్టుకున్నాం అనుకోండి, వద్దన్నా డబ్బు వస్తుంది. అంటే కోట్లు లక్షల కోట్లు రాకపోయినా కంఫర్ట్గా ఉండడానికి చాలు. అసలు డబ్బే రావట్లేదు, అప్పుల పాలు అయిపోతున్నాం, అక్కడ ద్వారం పెట్టుకుంటే చిన్నగా ఇంకా అన్నీ ఓపెన్ అయిపోతాయి, చిన్న చిన్నగా చిన్న చిన్నగా రావడం మొదలు పెడతాయి. దాంతో చిన్నగా సేవింగ్ చేసుకొని మిగతా మార్పులు చేసుకుంటే బాగుంటుంది. సో డబ్బే ముఖ్యం కాబట్టి ఈ యొక్క మార్పు చేసి చూడండి, తప్పకుండా డబ్బు వస్తుంది. సాయి రక్ష.